డిల్లీ ఎన్నికల్లో విజయం సాధించినందుకు గాను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కమలాపూర్ గ్రామంలో పాలాభిషేకం చేసి బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బీజేవైఎంసీ జిల్లా P R T convener Regalla Vamsikrishna, Hindu B J P senior నాయకులు పెద్దవేవి బొందయ్య, పెద్దవేణి కిరణ్, బోనాల మధుకర్, బత్తుల రాజయ్య, బోనాల రవీంద్రాచారి, బోనాల రాజాబాబుచారి, బోనాల కిరణ్ కుమార్, అజ్మీరా రామ్ కిషోర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కిందికే మీరు ఎట్లా పెట్టారో మరి.
ఆగా అందుకుతాను.
పైకే పైకే
పుట్టినరోజు ఎవరో చేయలే.
నేనే
ఏ
ఇక కింద మంది పెద్దలు ఉన్నారు.
కడుకు కడుకున్నా కడుకు కడుకు పైన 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 పైన.
మన అన్ని రెడీ అయిపోయినాయి.
మధ్యాహ్నం కిందికి పెట్టి కొద్దిగా
ఇదో అదేది పాలాభిషేకం కూడా ఇట్లా చేద్దాం.
ఈ వెళ్తురు పెట్టి పడి పడి
వాడు ఇవ్వరకే ఎగినేవాలే,
ఇటు పడుకో నా ఈ అడవులు ఇటు పడుకో.
ఇది అయిపోయింది,
ఇవ్వరికి ఎగినేవాలే, ఇవ్వరికి ఎగినాయి కదా,
కేక్
అయిపోయింది.
దాదా ఇక చుట్టూ ఇది పక్క పట్టు అటు ఇటు పట్టుకో.
ఇవ్వరికి ఎగినేవాలే.
మనలే మనే.
మంచి కొడుకు చేయాలి ఇట్లా పట్టుకోండి. అడూరి అడూరి.
ఓకే, నువ్వు ఉండాలి, ఉండాల్సిందే, ఉండాల్సిందే, నువ్వు ఉండాలి.
జై బీజేపీ, జై బీజేపీ, జై narendra modi, నాయ narendra modi నాయకత్వం, narendra modi నాయకత్వం, జై బీజేపీ.
జై జై బీజేపీ, జై జై బీజేపీ, జై జై narendra modi. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై బీజేపీ.
నువ్వు మగ లేతారా నాకు ఊకో ఆడుకుంటాను. ఈయన గలదీయ పిల్లొస్తా మళ్ళా ఇందాక అని
మా బీజేపీ ఎన్ని కాలాలు ఉన్నాయంటే నేను చెప్పాలంటే ఫస్ట్ బొందే తాతకే మేము చెప్పుకోవాలి ఇక్కడ కమలాపూర్లో.
అంతే
కమలాపూర్లో ఇన్ని సంవత్సరాల నుంచి బీజేపీ కొన్నదంటే స్టిల్ నాకు ఏ పార్టీ మారకుండా బొందే తాతకే చెప్పుకోవాలి ఫస్ట్. నేను నా పరంగా చెప్పాలంటే బొందే తాతకే చెప్పుకోవాలి. నేనైతే.
కానీ కానీ కానీ.
వీళ్ళు అబ్బాయి అబ్బాయి చూస్తాను. జై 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 బీజేపీ, జై జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ, జేపీ గారి నాయకత్వం జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, narendra modi గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై బీజేపీ, జై బీజేపీ.
జై జై బీజేపీ, జై జై బీజేపీ.
ఈరోజు భారతదేశం నడి ఒడ్డు అయిన మన ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మట్టి కల్పించిన చీపురుని చీపురు చీపురు పార్టీని చీపురు పుల్ల లేకుండా ఏరు చేసింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దేశంలో పంతొమ్మిది రాష్ట్రాలలో ఉన్నది. దీన్ని ఢిల్లీ ప్రజ ఢిల్లీ ప్రజలందరూ హర్షిస్తున్నారు. అదే కాకుండా దేశంలో ఉన్న ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఏమనుకుంటున్నా అంటే ఇక రాబోయే రోజుల్లో మొత్తం బీజేపీ బీజేపీ మయంలో మొత్తం కాషాయ మయంలో మాత్రమే భారతదేశం బాగుంటుందని, ప్రజలు బాగుంటారని మొత్తం బీజేపీని గెలిపిస్తున్నారు. తెలంగాణ కూడా ప్రజలందరూ హర్షిస్తున్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమలాపూర్ గ్రామంలో ఈరోజు మన narendra modi నాయకత్వంలో ఢిల్లీలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా గెలు గెలుపొంది బీజేపీ కైవసం చేసుకున్నందుకు గాను మా బీజేపీ మా కమలాపూర్ గ్రామంలో కేకు మరియు పాలాభిషేకంతో అభిషేకించడం జరుగుతుంది. సంబరాలు జరగడం జరుగుతుంది. మన తెలంగాణ మన మన తెలంగాణలో రాబోయే రోజుల్లో బీజేపీ కైవసం చేసుకొని ఉందని ఈ ఈ సంబరాల సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.